Very good morning friends. భారతదేశంలో వ్యవసాయం ఎప్పుడూ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభంగా ఉంది. అయితే ఇటీవల కాలంలో రైతులు వ్యవసాయానికి ప్రత్యామ్నాయం అన్వేషిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంపకం వంటి ఈ పశువుల పెంపకం వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, వ్యవసాయంలో ఎదురవుతున్న సవాళ్ళను గొర్రెలు మేకల పెంపకం ఎందుకు మేలైన ఎంపికగా మారుతుందనే దాని మీద ఈ ఆదాయ విశ్లేషణ వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది రైతుల అభిప్రాయాలు మరియు ఇటీవల మేము తీసుకున్న డేటా ఆధారంగా చెప్పబడింది అనమాట. ముఖ్యంగా 2025 నాటికి భారత వ్యవసాయంలో అనేక సవాళ్లతో పోరాడుతోంది. ఇది రైతు జీవితాన్ని దెబ్బతీసే పరిస్థితి ఏర్పడింది అనమాట. ప్రత్యామ్నాయం వైపు తిరగాల్సిన పరిస్థితి ఏర్పాటు చేసుకుంది. భారతదేశంలో చాలా భూములు చిన్న చిన్న భాగాలు విభజించబడ్డాయి. ఇది ఆధునిక యంత్రాల వాడకాన్ని కష్టతరం చేస్తుంది మరియు ఉత్పాదకతను తగ్గిస్తుంది. ఉదాహరణకు సగటు భూమి పరిమాణం 1 నుంచి 2 హెక్టార్లు మించదు. ఇది ఆర్థికంగా లాభదాయకం కాదని మనకు విశ్లేషణ తెలుస్తూ ఉంది. వర్షాభావము, వరదలు, కరువు మరియు అస్థిర వాతావరణం వల్ల పంటలు దెబ్బతింటా ఉన్నాయి. రైతులు అప్పుల్లో మునిగిపోతా ఉన్నారు. 2025లో ఆహార ద్రవ్యోల్బణం 8కి మించి ఉంది. ఉద్యోగాలు స్థిరంగా లేవు. ఇవన్నీ వ్యవసాయాన్ని అలసటతో కూడిన వృత్తిగా మార్చింది. ఈ సవాళ్లు రైతులకు ప్రత్యామ్నాయం వైపు చూపిస్తున్నాయి. గొర్రెలు మేకలు పెంపకం ఇందుకు మేలైన ఎంపికగా ఉద్భవిస్తోంది. వ్యవసాయంతో పోలిస్తే గొర్రెలు మేకల పెంపకం తక్కువ పెట్టుబడి, త్వరితగతిన రాబడి, సులభ నిర్వహణతో ఆకర్షణీయంగా మారింది. ఇది గ్రామీణ పేదలకు ఆదాయ మార్గంగా, ఉపాధిగా కల్పిస్తూ ఉందన్నమాట. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం విషయాన్ని తీసుకున్నట్లయితే 10 మేకలు మనం కొనుక్కుంటే 10 మేకలు 50,000 రూపాయలు అనుకుంటే మేకలు దృఢంగా ఉండి అవి వాతావరణం అనుకూలంగా మారుతాయి. వ్యవసాయంలో కనీసము 3 నుంచి 6 నెలలు పడితే మేకలు కానీ పొట్టేలు కానీ ఇవి 6 నుంచి 8 నెలల్లో పెరిగి విక్రయానికి కూడా సిద్ధమవుతాయి అన్నమాట. ఇక బహుముఖ ఆదాయ మార్గాలు చూసుకున్నట్లయితే మాంసము, పాలు, చర్మము, ఉన్ని మరియు ఎరువు అంటే ఇవన్నీ కూడా ఆదాయాన్ని ఇచ్చేవే. మాన్యూర్, నైట్రోజన్, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండి మట్టి సారవంతం చేస్తుంది. గొర్రెలు ఉన్ని ఇస్తాయి, మేకలు పాలు, మాంసం అన్నీ సమకూరుస్తాయి అన్నమాట. ఇక సులభంగా నిర్వహణ, అధిక పునరుత్పత్తి అంటే మేకలు గడ్డి, ఆకులు, బుసులు తిరిగి జీవిస్తాయి. తక్కువ భూమి అవసరం, పునరుత్పత్తి రేటు అధికంగా ఉంటాయి. ఒక మేక సంవత్సరానికి 2 నుంచి 3 పిల్లలు పెడుతుంది. ఇది వ్యవసాయంలో వాతావరణ రిస్కులను తప్పిస్తుంది. ఇక మార్కెట్ డిమాండ్ చూస్తే మాంసం మరియు పాలకు డిమాండ్ పెరుగుతుంది. మేకలు గొర్రెలలో కంటే మెరుగైన మార్కెట్ విలువ కలిగి ఉన్నాయి, ఎందుకంటే అవి కఠిన పరిస్థితుల్లో కూడా జీవిస్తాయి అన్నమాట. ఇక ఆదాయ విశ్లేషణ తీసుకున్నట్లయితే వ్యవసాయం వర్సెస్ గొర్రెలు మేకలు పెంపకం అనుకుంటే ఆదాయాలను విశ్లేషిస్తే గొర్రెలు మేకల పెంపకం తరచూ మేలైన రాబడినిస్తుంది. ఒక అధ్యయనం ప్రకారము వ్యవసాయ ఆదాయం తీసుకున్నట్లయితే సగటు రైతు ఒక హెక్టార్ భూమిలో పండించే పంటలు, ఉదాహరణకు వరి, పత్తి, సంవత్సరానికి 50,000 నుంచి 1,00,000 నికర ఆదాయం ఇస్తాయి. కానీ ఖర్చులు ఎరువులు 20,000, నీరు 10,000 మరియు నష్టాలు కరువుల వల్ల 30% తగ్గుదల, అంటే ఈ మొత్తం తగ్గుతుందన్నమాట. ఇక గొర్రెలు మేకల ఆదాయం చూసుకున్నట్లయితే 20 మేకలు ఫ్లాక్ తోటి సంవత్సరానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు నికర లాభం సాధించే అవకాశం ఉంది. ఒక మేక మాంసం వచ్చేసి 5,000 నుంచి 10,000 ఇస్తుంది. పాలు అదనంగా 2,000 2000, ఖర్చులు తక్కువ, ఫీడింగ్ 20 నుంచి 30% మాత్రమే ఉంటుంది. గొర్రెలు మేకల విషయంలో చూసుకున్నట్టయితే మేకలు ఎక్కువగా లాభం ఉంటాయని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మార్కెట్లో మెరుగు జీవన సామర్థ్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. వ్యవసాయంలో రిస్కులు ఎక్కువగా ఉండగా గొర్రెలు మేకల పెంపకం స్థిరంగా ఆదాయాన్ని ఇస్తుంది. రైతులు ఈ ప్రత్యామ్నాయాన్ని ఎంచుకోవడం ద్వారా ఆర్థిక స్వావలంబన సాధించవచ్చు అనేది చెప్తా ఉన్నారు. ప్రభుత్వ సబ్సిడీలు మరియు ఇతర శిక్షణలతో ఇది మరింత అద్భుతమవుతుంది. రైతులు మార్పును స్వీకరించి కొత్త మార్గాల్లో విజయం సాధించడం అనివార్యంగా కనిపిస్తుంది. సో ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళు ప్రత్యామ్నాయంగా గొర్రెలు, మేకలు, పొట్టేలు వంటి పెంచుకోవడంలో ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. మంచి లాభాలను తెచ్చిపెట్టాయి. సో ప్రభుత్వాలు కూడా ఆ దిశగా రైతుల్ని ప్రోత్సహించాలి. గొర్రెలు, మేకలు, పొట్టేలు ఇటువంటికి సబ్సిడీలు ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తే కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం మన విలేజ్లో మేకలు, గొర్రెలు వాళ్ళ పెంపకం అటు ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఏంద్రా తెగరుస్తున్నాయి?
పిల్లల కోసం అన్న ఇద్దరు వస్తున్నాయి పొలం నుంచి. ఏమన్నా బాగున్నా?
అదేందో ఒక కొమ్ము ఇరిగిపోయింది ఏంది?
ఇరిగిపోయింది, పొడిస్తే ఒకటే ఉంది.
అరే అరే,
దొడ్లో ఉన్నాయి ఇంకా ఆడున్నాయి, అయ్యే కాదుగా.
ఇంకొక దొడ్డు ఏందా?
ఆడుండే గొర్రెలు నీయే కట్టిస్తారు. పొలంలో ఉన్నాయి కదన్నా, అన్నీ ఆడున్నాయి అన్న. చిన్న పిల్లలు ఈ మధ్య ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, ఇంటికి తెచ్చుకుంటుంది చిన్న
పొడుస్తుంది. చూస్తున్నారు కదా, ఏ పిల్ల ఆ మేక దగ్గరికి ఆ గొర్రె దగ్గరికి వెళ్తుంటాయి. అన్ని మందలో అన్ని ఎక్కువ అన్ని ఉన్నా కూడా వాటికి ఎంత గుర్తు చూడండి. వాటి తల్లి ఎవరో వాటికి అర్థమవుతూ ఉంటుంది. అలాగే వాటి పిల్ల ఎవరో వాటికి తెలుస్తూ ఉంటుంది అన్నమాట. అన్ని పిల్లలు అన్ని గొర్రెలు ఉన్నా కూడా ఎంత రికగ్నైజ్ వాటికి
అదేంది ఒకటి గొర్రె పిల్ల ఉంది.
పిల్లలు అమ్మేసింది దీన్ని.
అర్థమవుతుందో చూడండి. అది that is mother love అనమాట.
పాలు అవుతుంది దాని పాలు లేకపోతే గొర్రె పిల్ల ఒకటి, మేక పిల్ల ఒకటి తగ్గుతుంది. అది అల్లది కాడు చూడు, దానికి మేక పిల్ల అల్లది కాడు ఉంది సంతలో దానికైతే దీనికి అయితే కదా దానికి ఎట్లా దానికైతే మెత్తగా.
ఇది
రెండు పొట్టేళ్ళు.
పొట్టేలు అయ్యి.
మరి సిటీలో పుట్టినాడు ఆయన.
ఇది
ఏడా రెండు జత మేరలు.
కొమ్ములు ఉండేది కదా, పెద్ద పెద్ద పొట్టేలేం కాదుగా.
అయ్యే బాగుంటాయి లేతగా టేస్ట్గా.
ఎక్కడికి ప్రయాణం?
బొమ్మిరెడ్డి కంటరా.
చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you very much.